మదీనా ఫ్యామిలీ ఇంకా దాని అందరికీ కూడా ఆర్థిక సహాయం పలుకుతున్నాం A పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అంటే చాలా మంచి రోజు రోజు పార్టీకి చాలా మంచి వ్యక్తి మధ్యలో ఇద్దరు చెప్పినప్పుడు ఈరోజు అదేనా ಕಳ್ಳೆ ಉಗ್ರವೂ ರಂಜಾನ್ ವೀಳು ಈ ಉಂಟು ಒಳ್ಳೆಯ ಮನ ಕೂಡ ಗುರಮಕೂದು ಅಂತ ಕೂಡ ಪಟ್ಟು ಸೊ ಮನ ಕೂಡ ಎ ಮುಸ್ಲಿಂ ಸೋದರು ರಂಜಾನ್ ತುಂಬ ಮನ రియాద్ గా మరి సంస్కారం అది వాచ్ కంపెనీ ఇతిహాస్ వాళ్ళ తండ్రి గారు ఇస్మాయిల్ గారు ఆ నాపు స్వతంత్రం వచ్చిన తర్వాత స్వయం కృషితో ఒక చిన్న వర్క్షాప్ స్టార్ట్ చేసి అలాగనే సమాజానికి కానీ అనేక సేవలు చేసుకుంటూ తన సంతానానికి కానీ అదే అలవాట్లు నేర్పించడం ఇస్మాయిల్ భాయ్ యొక్క గొప్పతనం ఇంతాజమేమంతా చిన్నప్పటి నుంచి స్నేహితులు మీరు ఇస్మాయిల్ భాయ్ మా నాన్నగారు ఇద్దరు స్నేహితులు ఎప్పుడూ రాజకీయాలు అందరితో కలిసి ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా అందరితో కలిసి ఒక స్నేహిత భావంతో ఉండే వ్యక్తి ఈరోజు తెలుగుదేశం నాయకులందరినీ వాళ్ళ ఇంటికి విస్తారు విందుకు ఆహ్వానించడం అందరు కానీ ఈ ఎలక్షన్ టైం ఒక పక్క ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగనే సిటీ అభ్యర్థి మాజీ మంత్రి నారాయణ గారు రూరల్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ ఈ యొక్క క్యాన్వాసింగ్లో ఈ టైంలో అత్యంత బిజీగా ఉండే టైం ఆ సోదరుడు పిలవంగానే ఈరోజు సమయం తీసుకొని వచ్చిన దానికి వాళ్ళందరికీ కానీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రత్యేకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం నాయకులు ఈరోజు ఇంతిహాస్ నోరు తెరిసి మాట్లాడాడంటే ఇక్కడ ఉండే వ్యక్తి ఆ వ్యక్తిత్వం

उन्होंने संसद में कहा कि फिल्म नहीं बनाई लेकिन वह बनाने के बाद भी नकारात्मक हैं। उन्होंने कहा कि फिल्म बनाई जाए तो वह बनाने के बाद भी नकारात्मक हैं। यहाँ पर उन्होंने कहा कि वह बनाने के बाद भी नकारात्मक हैं। ఈరోజున్నారు పెద్దలు ఇద్దరు మీద వచ్చినారు చాలా సంతోషం మన అమ్మ గారు భీమరెడ్డి గారు అదేవిధంగా నారాయణ గారు కోటం రెడ్డి రెడ్డి గారు గుమార్ మహారాజు గారు నంద రంగమయ్య రెడ్డి గారు శుభీధర్ రెడ్డి గారు గిరీధర్ రెడ్డి గారు మన వార్డ్ ఇన్ఛార్జ్ రసూర్ గారు వీళ్ళందరికీ మంచి శ్రావణ్ గారికి వీళ్ళందరికీ నా నా మనసారా థ్యాంక్స్ చెప్పుకుంటానండి ఎంత అసలు ఈరోజు పక్కగా వాతావరణం ఉంది ఇంత పెద్దవాళ్ళు మా ఇంటికి రాగానే ఫిలవంగానే మా ఇంటికి రాగానే ఎంతో హ్యాపీగా ఉంది నాకు అసలు ఈరోజు నాకు రంజాన్ పండు ఈ రోజు నాకు సంక్రాంతి లాగా ఉంది ఎంత చాలా హ్యాపీగా ఉందండి సార్ వాళ్ళు ఎంత ఇదిగా ఫ్యా చూసుకొని పిలవగానే మన ఇంటికి రావడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి అసలు సారు మేపురెడ్డి గారు మన వచ్చిన జనాలకి సేవలు అయితే కానీ వాటర్ ప్లాంట్లు పెట్టి దానికి మన మెయింటెనెస్ ఎంత చేయడంతో కానీ అదేవిధంగా నారాయణ గారు హెల్త్ గురించి కానీ అదేవిధంగా స్టడీస్ గురించి చాలా హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి ఫ్రీ మిగతా వాళ్ళకి వాళ్ళకి డబ్బు పెట్టడానికి ఉండే వాళ్ళకి ఫ్రీగా హెల్త్ హెల్త్ కూడా చేయిస్తున్నారు అదేవిధంగా మన నారాయణ గారు మన అబ్దుల్ అజీజ్ గారు ఏ విధంగా చిన్న పని కోసం వెళ్ళినా కానీ వాళ్ళ ఇంటి కాడా గడప కాడ వెంటనే రావా అని చెప్పేసి వెంటనే వాళ్ళకి పనిచేసి చూపించడం మన అదే ఎమ్మెల్యే గారు పెద్ద శ్రీధరెడ్డి గారు అసలు ఎవరన్నా కానీ ఫోన్ వాళ్ళ ఆఫీస్ కాడ వెళ్ళి అయ్యా నాకు ఈ పని ఉంది అట్టెన్షన్ వెంటనే ఆ స్పాట్లో ఫోన్ చేసి ఆ పని చేసి ఇది ఆ సార్కే అయి ఉంది అంత ఆ స్పెషాలిటీస్ అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మనసు ధన్యవాదాలు కోరుకుంటూ నమస్కారం మదీనా వాచ్ కంపెనీ ఒక బ్రాండ్ నెల్లూరు అంటేనే గుర్తుకొచ్చే పేర్లలో ఒక మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ అహ్మద్ ఏదైతే ఇంతియాజ్ అందరితో కూడా చక్కటి స్నేహ సంబంధాలు చక్కటి సేవా గుణం ఒక మంచి పేరు ఉన్న వ్యక్తి ఈనాడు ఈ పవిత్ర రంజాన్ మాసంలో మమ్మల్ని అటు ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నారాయణ గారిని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని నన్ను ఇతర మిత్రులందరినీ ఇంటికి ఆహ్వానించి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయటమే కాకుండా రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంట్ అభ్యర్థిగా మేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల నుంచి నారాయణ గారికి నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం మమ్మల్ని గెలిపించమని కోరడం చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క ఎన్నికల వేళ ఇంతియాజ్ చేసిన సహాయం ఎప్పటికీ గుర్తుంచుకుంటామని అన్ని రకాల కలిసి వచ్చి ఉంటామని తెలియజేస్తూ మరోసారి మాకు మద్దతు పట్టించిన దానికి ధన్యవాదాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి